అందరికీ నమస్కారం అండి నిన్న గీతా జయంతి సందర్భంగా అన్నపూర్ణమ్మ గారి ఆధ్వర్యంలో గీతా సమాజం వారంతా కూడా గీతా జయంతి వేడుకలు చాలా ఘనంగా అయితే జరుపుకున్నారండి ప్రతి సంవత్సరం కూడా ఈ రోజున పద్దెనిమిది అధ్యాయాలు అయితే పారాయణం చేస్తారండి ఒక్కో అధ్యాయానికి నైవేద్యం హారతి అలాగా పద్దెనిమిది అధ్యాయాలకి పద్దెనిమిది హారతులు పద్దెనిమిది నైవేద్యాలు నివేదన చేస్తారండి అంతేకాదండి పద్దెనిమిది అధ్యాయాలు అయ్యాక అన్నపూర్ణమ్మ గారు తీర్థమిచ్చి భగవద్గీతనైతే అందరి తలపైన పెడతారండి మరి ఇంకెందుకండి ఆలస్యం చూసేద్దామండి మరి అర్జున కారణం విషాదమె విషదముగా తెలిపి విశ్వమంతే గీత మాత కు జే జేలు భగవద్గీత కుజే జేలు గీత మాత కు జే జేలు దుఃఖ స్వరూపం కాదని ఆత్మస్వరూపం గీత మాతకు జే జేను భగవద్గీత కుజేజేలు గీత మాతకు జే జేను భగవద్గీత కుజేజేలు కర్మయోగంలో ఆత్మ కర్మలు చేస్తే పరమ పదమి గీత మాతకు జే జేను భగవద్గీతకు జే జేను జ్ఞాన యోగం జ్ఞాన జ్యోతిని వెలిగించి తొలగించి ఆత్మ భావనతో ఉండడమే జ్ఞాన తపర్సీ తెలిపి జేలు భగవద్గీతకు జే జేలు గీత మాతకు జే జేలు భగవద్గీతకు జే జేలు కర్మ సన్యాస యోగంలో గోచరమైన

శాంతి ఆనంద భావనతో పరమాత్మలో స్థితమవటమేనని తెలిపి మాత గీతమాతకు జే జేలు భగవద్గీతకు జే జేలు గీతమాతకు జే జేలు భగవద్గీతకు జే జేలు జ్ఞాన విజ్ఞాన యోగంలో తేడి తెలుసుకుంటే ఇక తెలుసుకు